గుడ్ ఈవినింగ్ అండి. త్వరగా రండి, లైవ్కి రండి. ఫస్ట్ లైక్ చేశాను అంటున్నారు గురువు గారు. Thank you గురువు గారు. ఈరోజు మధ్యాహ్నం కానీ మీరే అనుకుంటా ఫస్ట్ లైక్. నమస్తే గురువు గారు, good evening. Welcome to Mastan B live. బాగున్నారా గురువు గారు? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా అమ్మా? ఇంకా తినలేదు గురువుగారు, తినాలి. చేశాను. మీరు తిన్నారా? హాయ్ అక్క అంటూ వచ్చేసింది Vijaya. Hi Vijaya, good evening. Welcome to Mastan B live. బాగున్నావా విజయ? తిన్నావా? ఏం తిన్నావు? లైక్ చేశాను అక్క. అవునా, thank you Vijaya. Hi అక్క, గుడ్ ఈవినింగ్ అంటూ వచ్చేసినాడు తమ్ముడు. Hi Varun, good evening. Welcome to Mastan B live. Please like చేయండి. తిన్నావా అక్క? నువ్వు తిన్నావా అక్క? ఇంకా లేదు చెల్లి, తినలేదు, తినాలి. చెప్పు వరుణ్, ఆఫీస్లో ఉన్నావా? డ్యూటీలో? హాయ్ విజయ గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు తమ్ముడు. తిన్నావా విజయ? లైక్ డన్ అక్క. Thank you తమ్ముడు. హాయ్ వరుణ్, చెప్పు విజయ, ఏం వంట చేసినావు? బాగున్నారా? అత్త అమ్మ బాగుందా? మరిది గారు బాగున్నారా? వరుణ్ ఉన్నావా?
లేదు అక్క, హోంలో ఉన్నా. అవునా? ఏం వంట చేసావు తమ్ముడు చెప్పు. విజయ ఉన్నావా వెళ్ళిపోయావా? చెప్పు విజయ, చెప్పు తమ్ముడు. ఉన్నా అక్క, ఉంటే కామెంట్ చేయి తమ్ముడు. త్వరగా రావాలి లైవ్కి, మస్తాన్ మీ లైవ్కి ప్లీజ్ రండి. కామెంట్లు హైలో పడిపోతున్నాయి.
రావాలి రావాలి, అందరూ లైవ్కు రావాలి. హాయ్ అండి, థర్డ్ మెంబర్ చూస్తున్నారు. హైలో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అక్క దయ్యం రాలేదా లైవ్కి? తమ్ముడు మధ్యాహ్నం లైవ్లో చెప్పినావు కదా, చూసా తిరుపతికి వెళ్ళింది నని. తిరుపతికి వెళ్ళింది తమ్ముడు, కొండపైకి వెళ్ళింది తిరుమలకి. అక్క నా కామెంట్ జంప్ వస్తున్నాయి తమ్ముడు, వస్తున్నాయి. ఈ రెండే కదా పెట్టింది, హైలో పడిపోయినాయేమో. తిరుమలకి వెళ్ళింది రానిక్క. అక్క మా చెల్లి పేరు మీనాక్షి, తనకి హాయ్ చెప్పవా అక్క? హాయ్ మీనాక్షి గారు, welcome to Masthan B live. బాగున్నారా? తిన్నారా? ఏం వంట చేశారు? ఎలా ఉన్నారు? హాయ్ అండి.
చెప్పు విజయ. Thank you అక్క. Thank you చెప్పొద్దు చెల్లి. నేను అట్లా అంటే అందరికీ చెప్తా, వద్దన్నా కానీ. చెప్పు వరుణ్. వరుణ్ తమ్ముడు ఉన్నావా? చెప్పు చెల్లి. తిన్నావా అక్క? లేదు, ఇంకా తినలేదు విజయ, తినాలి. వరుణ్ తమ్ముడు జంప్. తిన్ తిన్ తింటూనే తినలే అంటున్నావా అక్క? శ్రీరామ్, హాయ్ శ్రీరామ్ గారు, welcome to Mastan B live. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ లైక్ చేయండి. అన్నం తిన్నావా నేను అడిగింది చెల్లి, తినలేదు. చెనిక్కాయలు అయితే తింటున్నాను.
చెప్పండి శ్రీరామ్ గారు, మీరు తిన్నారా? ప్లీజ్ లైక్ చేయండి, ఎలాగో కామెంట్ చేస్తారు కదా. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి. లైక్ అంటే అక్కడ కాదండి, స్కెల్ సెల్ స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, గట్టిగా వస్తుంది. హాయ్ గ్రీన్, హాయ్ మామ్ అంటూ వచ్చేసినాడు. హాయ్ నాన్న, thank you నాన్న. ఏం చేస్తున్నావు? బాబుని ఆడిపించుకుంటున్నారా? జాగ్రత్త. హాయ్ విజయ గారు. హాయ్ మస్తాన్ గారు. గ్రీన్ హాయ్ హాయ్ అండి అంటుంది విజయ. విజయ మన వాళ్ళేలే గ్రీన్ వాళ్ళు, కొత్త వాళ్ళని భయపడేవు పలకరించేదానికి. హాయ్ శ్రీరామ్ గారు. శ్రీరామ్ గారు ఎప్పుడు వెళ్ళిపోయినారు? విజయ పాట వీడియో, షార్ట్ వీడియో, పాట వీడియో సూపర్గా ఉంది, మంచి పాట. ఓకే బాయ్ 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 నాన్న, thank you.
థర్డ్ మెంబర్ చూస్తున్నారండి, లైక్ చేయండి. హాయ్ అక్క, నైని అక్క వచ్చేసింది. హాయ్ నైని అక్క, ఫోర్త్ లైక్ ఇచ్చాను మా సిస్టర్కి అంటూ వచ్చేసింది. Thank you thank you అక్క, thank you Naini అక్క. Good evening, welcome to Masthan B live. అస్సలాము అలైకుం. వాలేకుం అస్సలాం. అస్సలాము అలైకుం మస్తాన్ బి సిస్టర్ అంటుంది. వాలేకుం అస్సలాం అక్క. మస్తాన్ గారు అస్సలాము అలైకుం అంటున్నది అక్క. హాయ్ నైని అక్క. హాయ్ శ్రీరామ్ అంటుంది అక్క. హాయ్ సిస్టర్ అంటూ వచ్చేసింది మమ్ము. హాయ్ మమ్ము, welcome to Mastan B live. Thank you మమ్ము లైవ్కి వచ్చినందుకు. బాగున్నావా, తిన్నావా? వాలేకుం అస్సలాం. మస్తాన్ తిన్నారా? హాయ్ నైని అంటుంది మమ్ము. నైని అక్క వాలేకుం అస్సలాం నైని అక్క. ఇంకా అక్క తిన్నావా అక్క? హాయ్ మస్తాన్. తినలేదు అక్క. హాయ్ మమ్ము, తిన్నావా? చెప్పు నైని అక్క, ఏం వంట చేసావు? నైని అక్క చెప్పు. బాబు బాగున్నారా? సార్ బాగున్నారా? ఏమి స్పెషల్ సిస్టర్? స్పెషల్ ఏం చే స్పెషల్ అంటే బెండకాయ ఫ్రై చేశాను, పుదీనా చట్నీ, అన్నం చేసా, అంతే. నువ్వేం చేసావు మమ్ము చెప్పు.
నైని అక్క ఉన్నావా? చెప్పు మమ్ము, ప్లీజ్ కామెంట్. Thank you అక్క. పాట బాగుంది అన్నారు. బాగుంది విజయ, నిజంగా బాగుంది. అచ్చం నువ్వు పాడినట్లే ఉంది. ఏం డిఫరెంట్ లేదు. Okay, super super Vijaya.
రావాలి లైవ్కి, మస్తాన్ బి లైవ్కి రండి రండి రండి. లైవ్ రీచ్ అవ్వట్లేదు. లైవ్ ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను, రండి ప్లీజ్.